హలో బ్రో నమస్తే. అసలు ఎన్ని రోజులు అవుతుంది తెలుసా చేపలకు పోక? బాబాయ్ ముసురు కమ్ముకుంది, చేపలు తినబుద్ధి అవుతుంది. మనకెక్కడైనా చేపలు పడుతున్నాయని తెలిసిందనుకో ఆ రోజు వరదే రాని వాగే రాని బండి మీద ముడ్డి ముడ్డి అనిచుకుని ముగ్గురమైనా పోతూనే ఉంటాం. బాబాయ్ ఇక్కడ చేప పడితే ఎట్లుంటది తెలుసా? దున్నపోతు మెల్లో తాడేసి లాగినట్టే ఉంటది, అంత పెద్దగా ఉంటాయి. ఈ వాగు పాలేరు కనెక్టింగ్ వాగు, మా ఊరు నుంచి నలభై కిలోమీటర్ పడ్డది. ఇదంతా సొల్లు మాకెందుకు, ఫస్ట్ లొకేషన్ చెప్పు అనుకుంటున్నా బాబాయ్. దీని మీద ఇంకా నాకు మోదు తీరలే, రేపు ఒక్క రోజు వదిలేయండి, నెక్స్ట్ వీడియోలో లొకేషన్ పెడతా. బాబాయ్ ఇదే లొకేషన్ లో పోయినసారి చేపలు పట్టినా, ఇక్కడ నీళ్ళలో దిగి చేపలు పట్టినప్పుడు బాగానే ఉంటదిలే గానీ చేపలు పట్టి ఇంటికెళ్ళి చూసుకోవాలా. దురదకి గోకి గోకి తమ్ముడు అలా ఆడతాడు. ఈసారి అట్లా జరగొద్దని తమ్ముడికి డ్రెస్ వేసుకొని వచ్చిన. ఇప్పుడు ఏం కాదు తమ్ముడు సేఫ్. అదంతా పక్కన పెట్టనులే గానీ ఇక్కడ పడే చేప ఎంత సైజు ఉంటుందో తెలుసా? ఐదు కిలోల చేప నుండి పది కిలోల చేప వరకు ఉంది. మనకు ఒక్కటి పడ్డా చాలు, గాలాలకి సెలవిచ్చి వారం రోజులు కూర్చొని తినొచ్చు. ఇక్కడ పట్టే వాళ్ళంతా మా ఊరోళ్ళే, నాకంటే ముందే వచ్చి. బాబాయ్ మనం ఎప్పుడు చేపలకు పోయినా ఎనభై నెంబర్ వైర్ వాడేది, కానీ ఇక్కడ పట్టాలంటే నూట ఇరవై నెంబర్ వైరు. మనం వాడే త్రీ స్టార్ ముళ్ళు ఎట్లుంటుందో తెలుసా? ఆ ముళ్ళును చూస్తే నాకే కాదు చేప సామాన్లు కూడా వణుకుతాయి. బాబాయ్ నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది, ఎండ ఉన్నప్పుడు రవ్వ చేప తొందరగా పడుతుందా, వర్షం పడేటప్పుడు తొందరగా పడుతుందా? కామెంట్ చేయండి. మా సైడ్ అయితే తెల్లవార్లు వాన పడుతూనే ఉంది. చూద్దాం ఏం చేపలు పడతాయో.
ఇప్పుడు వేస్తాడు అగ్గా ఒక్కసారి కాలాక అప్పుడు వస్తుంది. ఏ లోతు మంచిగా ఉంది, సత్తి పెట్టు, లోతు పెట్టు.
हल्का हल्का जी।
पकड़ लो, ये पकड़ लो, ये पकड़ लो तुम, ये पकड़ लो। राइट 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 पकड़ लिया।
गई गई गई
गई।
బాబాయ్ మన ఎదురుగా ఉన్న ఒక అన్నకి చేప పడ్డది, గది మీరు కూడా చూసిర్రు. అన్న కుట్టుడు కుట్టుడికే కర్ర రెండొక్కలైంది. బాబాయ్ ఇక్కడున్న చేపల్ని లాగాలంటే వెల్డింగ్ షాప్కి వెళ్ళి ఇనపరాడ్డు తయారు చేయాల్సిందే ఈసారి.
దేకే దేకే విరిగిపోయిందిరా కర్ర, విరిగిపోయింది విరిగిపోయింది కర్ర.
पकड़ लो जी जाती
आया नहीं तो
चलो
गई है आना
जाओ जी, जल्दी जाओ जल्दी जाओ।
उसी उसी पकड़ाता हूँ।
ठहरो सजाते हैं।
ఇంతమంది ఇంత చేసారు, ముసలోడు కొట్టిండు.
खालिद भाई जल्दी जाओ।
बस ऊपर लेके जाओ जी, ऊपर लेके जाओ जी। जा, ए।
నా
గుంజ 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 పోయిందిరా.
నువ్వే పోతున్నావు మొత్తం.
బాబాయ్ ఇక్కడ మనం ఊహించిన దానికంటే పెద్ద చేపలే ఉన్నాయి. అసలు మనకు పడ్డది చేప దున్నపోతా. బాబాయ్ ఎట్లా లాక్కపోతుందో చూసిరుగా. ఇక్కడ చేపలు పట్టాలంటే మూడు కొండల గాలం అస్సలు పనికిరాదు, సింగిల్ గాలం అయితే కరెక్ట్. ఇప్పుడు మనకు మిస్ అయిన చేప అయితే కొద్ది సైజు లేదు. చేప పడకపోయినా ఏం కాదులే కానీ పడిపోతేనే బాధగా ఉంటది.
వద్దు పైన పుట్ట నువ్వు నీళ్ళు బాగున్న వల్ల నీ వేడిగా గుంజుకుపోయింది అది. నీ అబ్బాయి చూసి.
రవ్వకంటే దారుణంగా కొట్టింది అసలు ఇది. ఏమంటారు? మీరు చూడలేదు అసలు, రవ్వకంటే దారుణంగా కొట్టింది.
కన్ఫ్యూజ్ చేస్తలే సత్తి రెండు గుండ్రం చేసి కన్ఫ్యూజ్ చేసినట్టు.
ఎట్లా కొట్టింది తెలుసా అంకుల్? రెండు లోపలికి వెళ్ళిపోతున్నా చూడు, చూడలే.
బాబాయ్ మనం ఎక్కడికి పోయినా ఈ పాంప్లెట్ చేపలు మాత్రం వెనకబడి వస్తూనే ఉంటాయి. ఈ చేపలకి ఎవడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు కావచ్చు. మనం పొద్దున పదకొండింటికి వచ్చినాం, ఇప్పుడు టైం ఐదు అవుతుంది. నీళ్ళల్లో నిలబడి నిలబడి వెన్నుపూస కారపూస అవుతుంది. మనకి రెండు పెద్ద చేపలు పడి మిస్ అయినాయి. వీటి సంగతి రేపు చూద్దాం. మన ఎదురుగా కూర్చున్న బాబాయ్కి ఇంతకు ముందు ఒక చేప పడ్డది. ఆ పడ్డ చేప నమ్ముతా అంటాడు. అది ఎంత ఉందో చూసి దాన్నైనా కొనుక్కోబోదాం.
वो तीन किलो रहती ना उस्ताद? अढ़ाई अढ़ाई तीन किलो रहती। अच्छा तुम्हारे।
ఎక్కువ చేపలు పడవు మనకి. మరి గుడ్డే. ఈ చేప మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటదంటాడు. చేప ఎంతైనా ఉండని కొందామనుకున్నా, కానీ అది కడుపుతో ఉంది బాబాయ్. దాన్ని చూడంగానే నాకెందుకో కొనబుద్ధి కాలే, వద్దులేనే బాబాయ్కి ఇచ్చేసా. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం.